Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో కప్పు సేమియాతో ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకునే ఈ హల్వా చాలా టేస్టీగా ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. ఎప్పుడూ చేసే పాయసం కాకుండా ఇలా ఒకసారి హల్వా చేసి పెట్టండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా నచ్చుతుంది, నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. ఈ హల్వా ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కప్పు సేమియా కడాయిలో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కాస్త బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు, లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు డ్రై రోస్ట్ చేసేసుకొని ఇక వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా సేమియా వేసుకున్న తర్వాత ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచీ వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం, అరకప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం పూర్తిగా కరిగించుకోవాలి. ఈ బెల్లం మొత్తం కూడా గడ్డలుగా ఏమీ లేకుండా మొత్తం కూడా కరిగించుకోవాలి. బెల్లం పాకం మరి ఏమి రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇక బెల్లం కరిగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో రెండు కప్పుల పాలు, ఇవన్నీ కూడా సేమ్ కప్పు మెజర్మెంట్లో తీసుకోవాలి. సేమ్ కప్పుతో సేమియా ఇంకా పాలు కూడా రెండు కప్పుల చిక్కటి పాలు తీసుకొని ఈ పాలు ఒక్క పొంగు రాగానే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న సేమియా పౌడర్ ఉంది కదా, ఇది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవడం వల్ల అస్సలు ఉండలేమీ లేకుండా ఫైన్గా కలిసిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలేమీ లేకుండా ఈ సేమియా పౌడర్ మొత్తం కూడా పాలల్లో వేసి బాగా కలుపుకోవాలి. దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకుంటే ఇలా దగ్గరగా అయిపోతుంది మనకు సేమియా కూడా. లో ఫ్లేమ్లో ఈ సేమియా పౌడర్ మొత్తం కూడా పాలల్లో బాగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. వన్స్ ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం ముందుగానే బెల్లం పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ బెల్లం సిరప్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ బెల్లం పాకం వేసిన తర్వాత ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. స్పూన్తో కొంచెం మెదుపుతూ ఉండలేమీ లేకుండా దగ్గరగా అయ్యేంత వరకు ఈ బెల్లం పాకంలో మొత్తం సేమియాని ఉడికించుకోవాలి. దగ్గరగా ఉడికించుకోవాలి, అస్సలు ఉండలు ఉండకూడదు. అలా అయితేనే హల్వా టెక్స్చర్ స్మూత్గా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం రెడ్ ఫుడ్ కలర్ అది వాటర్లో మిక్స్ చేసేసి వేస్తున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, జస్ట్ అట్రాక్టివ్గా ఉంటుందని నేను కొంచెం ఫుడ్ కలర్ వేశాను. ఇది కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నుంచి పన్నెండు జీడిపప్పు, అదేవిధంగా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోవాలి.
ఈ సేమియా హల్వాలో కాస్త నెయ్యి ఎక్కువగా పడుతుంది. ఇలా నెయ్యి ఎక్కువగా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఈ నెయ్యి మొత్తం కూడా హల్వాలో కలిసిపోయే విధంగా కలుపుకున్నారంటే మన టేస్టీ semiya halwa రెడీ అయిపోయినట్టే. చాలా స్మూత్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ హల్వా ఇంకాస్త అట్రాక్టివ్గా కనిపించడం కోసం ఏదైనా ఒక రౌండ్గా ఉండే గుంట స్పూన్ తీసేసుకొని ఇలా పెట్టుకోవడం వల్ల ఐస్ క్రీమ్ స్కూప్స్లా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.